ప్రభుత్వం నిర్వహిస్తే స్కామ్ జరుగుద్దా, ప్రైవేటు వ్యక్తులు నిర్వహిస్తే స్కామ్ జరుగుద్దా అనేది ఎవరైనా సరే కామన్ సెన్స్ అంటారు కదా, ఇంగిత జ్ఞానంతో ఆలోచిస్తే తెలుస్తుంది. ఉన్నటువంటి 4000 పైచిలుకు బెల్ట్ షాపులు తీసేసి, ఉన్నటువంటి మద్యం షాపుల్ని తగ్గించి, దగ్గర దగ్గర 60%కి తగ్గించి, మద్యం అమ్మకాలను తగ్గించి, మద్యం రేట్లు పెంచడం మూలాన మద్యం అమ్మకాలనే పూర్తిగా తగ్గించేసి మద్యాన్ని నియంత్రణ చేసిన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనేమో, అందున మద్యం నుంచి వచ్చేటటువంటి ఆదాయంలో ప్రతి పైసా కూడా ప్రభుత్వానికి వెళుతున్నప్పుడు ఆ తరుణంలోనంట స్కాములు జరిగిపోయాయట. ఇప్పుడు ఊరు ఊరికి, పేట పేటకి, గడప గడపకి అవసరమైతే డోర్ డెలివరీ ఇస్తామంటూ బెల్ట్ షాపులు, అరే తోపుడు బండ్ల మీద బెల్ట్ షాపులు నిర్వహించేటటువంటి స్థాయికి దిగజారి ప్రైవేటు వ్యక్తులకి మద్యం వెళ్ళిపోయినటువంటి పాలసీని తయారు చేసి ఇప్పుడు మద్యం షాపులన్నీ ఎవరి చేతిలో ఉన్నాయండి? ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉన్నాయి. అంటే ఈ డబ్బంతా ఎవరి చేతుల్లోకి వెళుతుంది? ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళుతుంది. కాబట్టి మరి స్కామ్ ఎవరి దగ్గర జరిగినట్టు? ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం ద్వారా నువ్వు చందాలు ఇప్పుడు ఎంవి మైసూరారెడ్డి గారు 2009 సంవత్సరంలో అనుకుంటాను, 2004 సంవత్సరంలో, సారీ 2004 3, 4 సంవత్సరాల మధ్యలో అసెంబ్లీలో మాట్లాడుతూ మద్యం ముడుపులు అందుకున్నటువంటి బిగ్ బాస్ ఎవరు, ఆ 9 కోట్లు ఎవరికి చేరాయి అని అడిగితే నీళ్లు నమిలినటువంటి ఇదే చంద్రబాబు నాయుడు, అందున తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, తాను తెలుగుదేశంలో ఉన్నప్పుడు మంత్రుగా ఉన్నప్పుడు కానీ అనేక సారా కుంభకోణాలు చేసి సారా మీదే బతికినటువంటి ఈ చంద్రబాబు నాయుడు, నేను చెప్పట్లేదు, నాదెండ్ల భాస్కర్రావు గారు నీ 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 నీచమైనటువంటి చరిత్రను గురించి, నీ భయంకరమైనటువంటి సారా వ్యాపారాల గురించి కానీ, దొంగ వ్యాపారాల గురించి కానీ ఆయన చెప్పాడు. ఒకసారి వినండి. ఒకసారి ఆయనకి అంటే ఇంకా ఇంకా చెప్పాలి అని అంటే ఆయనకి ఏదో మీరు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ తిరుపతి రైల్వే స్టేషన్లో జేబులు కొట్టేవాడని కూడా వచ్చి రిపోర్ట్ వచ్చిందని చెప్పాడు. సరే, అది ఎంతవరకు వాస్తవం అనేది తీసి పక్కన పెడదాం. కానీ అటువంటి భయంకరమైన చరిత్ర కలిగిన మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని మీద కానీ ఆయన మీద కానీ చేస్తానని చెప్పడం, ఆయన అరెస్ట్ చేస్తామని చెప్పడం, ఎలా అరెస్ట్ చేస్తారు? లిక్కర్ కుంభకోణంలో ఏ ఏ ఏ చిన్న తప్పు జరిగిందని అరెస్ట్ చేస్తారు? కేవలం 5 స్టార్ హోటళ్లకు మాత్రమే మద్యాన్ని పరిమితం చేయాలనుకున్నటువంటి తన ఆలోచన విధానాన్ని అమలుపరచడంలో సుమారు 70% వరకు విజయం సాధించి ప్రభుత్వానికి ఆదాయం చేకూర్చాడా?